దయచేసి అందరూ కూడా కండ్లు మూసుకున్నట్లయితే జనవరి నాలుగో తారీఖున జరగనై ఉన్న క్రిస్మస్ నూతన సంవత్సర ఆరాధనలు దేవుడు ఎంతో ఆశీర్వాదకరముగా, మహిమకరముగా, దీవెనకరముగా, మంచి వాతావరణము, అనేక మంది భక్తులు ఆ యొక్క సభకు రావడానికి మనం అందరూ కూడా ఇప్పుడే ప్రార్థన చేద్దాం. ప్రార్థన. ప్రేమగల తండ్రి, కృపగల మా యేసు ప్రభువా, మరొకసారి నాయన ఈ సమయంలో నీ పాద సన్నిధికి వచ్చి ప్రభువా మేము నిన్ను స్తుతిస్తూ ఉన్నాము తండ్రి. నాయన ప్రభా, జనవరి నాలుగో తారీఖున ప్రభా జరగనై ఉన్న ప్రభా నాయన కూడికను ప్రభా ఎంతో ఆశీర్వాదకరముగా, దీవెనకరముగా, మహిమకరముగా జరిగించండి నాయన ప్రభా. నాయన పిలవబడిన దాసులు మరి ప్రభా నాయన నీ దాసులను ప్రభా అయా కిరణ్ పౌలయ్య గారిని ప్రభా ప్రాంతములో నాయన నాయన ప్రభా బలముగా వాడుకోనండి. ఈ కడవరి దినాలలో, అంత్య దినాలలో, అపాయకరమైన రోజుల్లో ప్రభా ప్రతి ఒక్కరు కూడా నీ మాట విని వాటి ప్రకారముగా ప్రభా నడవడానికి ప్రభా మీరే కృప చూపించమని ప్రార్థిస్తూ ఉన్నాము తండ్రి. అయ్యా ఈ యొక్క పాంప్లెట్ను ప్రభు ఇప్పుడే ప్రార్థన చేసి రిలీజ్ చేస్తుండగా ఈ పాంప్లెట్ ఎవరి చేతిలోకి వెళ్తుందో, ఎవరైతే ప్రభు ఈ పాంప్లెట్ చదువుతున్నారో వారు, వారి కుటుంబము, వారి సంఘము ప్రభా రావడానికి మీరే సహాయము దయచేయమని అయ్యా ప్రార్థిస్తూ ఉన్నాము తండ్రి. అయ్యా మంచి వాతావరణం మీరు దయచేయండి. ఈ యొక్క ఏర్పాటు చేసిన ప్రభా నాయన ప్రభా మరి యొక్క శ్యామ గారిని బట్టి, వారి కుటుంబాన్ని బట్టి, అయ్యా వారికి ఇచ్చిన ప్రభా సంఘాన్ని బట్టి అయ్యా నీ చేతులకు అప్పగిస్తూ ఉన్నాము తండ్రి. నీ కృప నీ కనికరము తోడుగా ఉంచండి. ఈ పాంప్లెట్ తీసుకున్న ప్రతి ఒక్కరిపై నీ సన్నిధి ఉంచండి. ఆ యొక్క ప్రభా నాయన ప్రభ కూడికలో వాడబడుతున్న ప్రభా దైవ సేవకులను బట్టి, అయ్యా ప్రభా గాయకులను బట్టి, నాయన ప్రభా సంగీత కారులను బట్టి నాయన ప్రభా నాయన నీ చేతులకు అప్పగిస్తున్నాను ప్రభా. సౌండ్ సిస్టాన్ని బట్టి నీ చేతులకు అప్పగిస్తూ నీ కృప నీ కనికరము తోడుగా ఉంచి మీరే గొప్ప కార్యాలు జరిగించమని యేసు నామమున ఈ మనవులు పొంది ఉన్నాము తండ్రి. ఆమేన్.
Thank you so much. ప్రార్థించిన దైవజనులకి వందనాలు. ఈ సమయంలో ఈ వడలి గ్రామానికి ఇచ్చేసిన దైవజనులను బట్టి ప్రభుని స్తుతిస్తూ మీకు భోజనాలు సిద్ధం చేస్తున్నారు. ఐదు నిమిషాల్లో మీరు వెళ్ళబోతున్నారు. చివరిగా దైవజనుల్ని సన్మానించుకోవాల్సిన బాధ్యత మనకుంది. మేమైతే సాయంత్రం ప్లాన్ చేశాము. కాకపోతే ఇప్పుడు మన దైవజనరాలు రేచల్ గారు.
స్తోత్రం స్తోత్రం స్తోత్రం, హృదయములో మోసితివే స్తోత్రం. ఎబినేసరే ఎబినేసరే ఇంతవరకు మోసితివే. ఎబినేసరే, ఎబినేసరే, నా తలంపుతోనే నున్నావే. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. హృదయములో మోసితివే స్తోత్రం.